ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజంకు ప్రైజ్ దలాడండి. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఆరో వచనంలో యేసు వాడు పడియుండుట చూచి వాడప్పటికి బహుకాలం నుండి ఆ స్థితిలో నేనున్నాడని ఎరిగి స్వస్థ పడగోరుచున్నావా అని వానిని అడుగగా అని దేవుడి వాక్యం సెలవిస్తుంది కదా. యేసుక్రీస్తు ప్రభుల వారు లోకంలో ఉంటున్నప్పుడు అక్కడ ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి పడి ఉన్న ఆ వ్యక్తిని చూసి, ఆ వ్యాధిగ్రస్తుని చూసి అన్నాడు. ఏమని అడిగాడు? నీవు స్వస్థపడగోరుచున్నావు అన్నాడు. ఎందుకు అడిగాడు? అతను బహుకాలము నుంచి అదే స్థితిలో పడి ఉన్నాడు. కాబట్టి ఆ పడి ఉన్న స్థితిలో ఉన్నటువంటి ఆ వ్యక్తి హృదయంలో ఉంటున్నటువంటి వాంఛను చూశాడు. నేను బాగుపడాలనే తపనను చూశాడు. నేను ఏ విధము చేత నన్ను కోనేటిలోకి దిగాలని ఆశపడినాడు కదా. ఆ కోనేరు ఏంటి అంటే యెరూషలేము గొర్రె ద్వారముల దగ్గర ఉన్నటువంటి బెతస్తా అనబడిన కోనేరు. అది హిబ్రూ భాషలో దాన్ని బెతస్తా అని కూడా అంటారు. దానికి ఐదు మండపములు కూడా ఉన్నట్టు మనము చూస్తాం. ఆయా సమయాలలో దేవదూత వచ్చి నీటిని కదిలించినట్టు కూడా మనకు తెలుసు. ఆ నీటిని కదిలించిన సమయంలో మొట్టమొదటిగా ఎవరైతే వెళ్తారో ఆ వ్యక్తికి దేవుడు స్వస్థత అనుగ్రహిస్తారు అని వారు ఖచ్చితంగా అక్కడ నమ్ముతారు. అక్కడ అలా కార్యములు జరుగుతాయి. కాబట్టి ఈ బెతస్తా అనబడిన ఈ స్థలానికి ఏమి అని ఉంది అని అంటే ఇక్కడ బెతస్తాని దేవుడు స్వస్థపరిచే గోరడ స్వస్థపరిచేదానిగా, విమోచించేదానిగా ఉంచ ఉంచినట్లు దేవుడు మనం అక్కడ దేవుడు వాక్యంలో చూస్తాం కదా. బెతెస్తా అంటే హిబ్రూ భాషలో దేవుని యొక్క గృహము లేదా దేవుని యొక్క ఇల్లు కదా. స్వస్థత ఆశీర్వాదం ఎక్కడ దొరుకుతుంది మనకు? దేవుని యొక్క ఇంటిలోనే దొరుకుతుంది. కాబట్టి దేవుని ఇల్లు అని ఇది బైబిల్లో ప్రస్తావించబడమే కాకుండా మనము ఆత్మచేత కూడా గ్రహించవచ్చు. కాబట్టి ఒక పవిత్ర దేశాన్ని సూచిస్తుంది ఈ బెతెస్తా. ఇక్కడ దేవుని సన్నిధిని, ఆశీర్వాదాన్ని అనుభవిస్తారు ప్రజలు అని కూడా అంటారు. కాబట్టి హిబ్రూ పదం అనేది దేవుని ఇల్లు, పేల్ దేవుడు కలయిక అనేది కూడా మనం చూసుకుంటాం కదా. హిబ్రూ పదం ఏమిటి? హిబ్రూ పదం బెతెస్తా. కాబట్టి ఇక్కడ బైబిల్లో ప్రాముఖ్యత చూసుకున్నట్లయితే అబ్రహాము గారు ఒకసారి ఆ ప్రదేశంలో దేవుని సన్నిధిలో ఉంటున్నప్పుడు దేవుడు అతనికి చెప్పాడు కదా ప్రత్యక్షమై, నేను నిన్ను ఏం చేయబోతున్నాను, ఆశీర్వదించబోతున్నాను అని. ఈ బెతెస్తాకు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కూడా మనం చూసుకుంటాం. బెతెస్తా అనే పదం ఒక భౌతిక ప్రదేశాన్ని సూచిస్తుంది. అదేవిధంగా దైవిక అనుభవాన్ని కూడా మనకు, దైవ కృపను కూడా మనకు చూపిస్తుంది. దేవునితో సన్నిహితాన్ని సూచించే ఆధ్యాత్మిక స్థలాన్ని కూడా బెతెస్తా అంటాము. ఈ బెతెస్తాను నిరీక్షణ ద్వారము, గొర్రెల ద్వారము అని కూడా మనము ఇక్కడ పిలుస్తూ ఉంటాం కదా. ఇక్కడ దేవుడి వాక్యం అదే విధంగా సెలవిస్తుంది మనకు.
బెతెస్దా అనేది యెరూషలేములో ఒక నీటి కొలను, దీనికి ఐదు మంటపములు ఉన్నట్టుగా చూపిస్తుంది కదా. కాబట్టి స్వస్థపరిచిన ప్రదేశంగా అక్కడ ఉన్న ప్రజలు నమ్ముతారు. ఒక పురాతన ప్రదేశంగా కూడా అక్కడ ప్రజలు నమ్ముతారు. దేవదూత వచ్చి నీటిని కదిలించిన తర్వాత ఆ నీటికి ముందుగా ప్రవేశించిన వ్యక్తి ఎటువంటి వ్యాధిగ్రస్తుడైనా, ఎటువంటి రోగంతో ఉన్నవాడైనటువంటి వాడైనా స్వస్థపరచగోరుతున్నాడు అని అక్కడ నమ్ముతారు. కాబట్టి బెతెస్దా అంటేనే దేవుడి ఇల్లుగా మనం చూసాం కదా. మరి దేవుని ఇల్లుగా చూసిన మనము ఇక్కడ కొన్ని మాత్రం మనం చూసుకున్నాం. ఇప్పుడు ఏమంటున్నామంటే దేవుడి సన్నిధికి వెళ్తాం. ఎక్కడికి? పరిశుద్ధ సన్నిధికి. మనం ఇంట్లో మోకరించే స్థలమే కావచ్చు, దేవుడు మనకు మహిమ స్థలాన్ని ఇచ్చిన మందిరమే కావచ్చు. అక్కడికి మనం వెళ్తున్న సమయంలో మనం ఏం కోరుకు ఏమి పొందుకొనగోరుతున్నాం? మనం ఉన్నటువంటి కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, ఇవన్నిట్లలో ఎన్నో అప్పులు, బాధలు కదా, అనారోగ్యాలు, సమస్యలు, టెన్షన్, ప్రతి దాని నుండి మనము విడుదల పొందుటకే అక్కడికి వెళ్తున్నాం కదా. అంటే అక్కడ మంటపం అనే దేవుని యొక్క మందిరములోకి, ఆ బెతెస్తా అనబడిన దేవుని మందిరంలోకి, ఆ బెతెస్తా అనబడిన దేవుని మందిరం యొక్క ఇంటి అనగా మన్ ఇల్లు ఇల్లు ఇంటిలోకి కదా, అక్కడికి మనము దేవుని గృహానికి మనం వెళుతున్న సమయంలో మనం ఏం కోరుకుంటున్నాం అక్కడ? విడుదల కదా. అక్కడ ఏం దొరుకుతుందని నమ్మాలి మనము? అనారోగ్యంతో వెళ్తున్నామే, నా దేవుని ఇంటిలో నాకు ఆరోగ్యం దొరుకుతుంది. నేను అప్పులతో వెళ్తున్నానే, నా దేవుని ఇంటిలో నాకు విడుదల దొరుకుతుంది. నేను సమస్యలతో వెళ్తున్నానే, నా దేవుడి ఇంట్లో నాకు క్షేమం దొరుకుతుంది అని దేవుడి ఇంటిని గురించిన మనం ఆసక్తి కలిగి దేవుడి ఇంటిని మనము నమ్మి వెళ్ళాలి. ఆ స్థలములోని ఆ కాలంలో అబ్రాహాము కూడా దేవుడు ప్రత్యక్షమై నేను ఆశీర్వదించబోతున్నాను అన్నాడు. ఇప్పుడు నేడు నీకు ఇచ్చినటువంటి ఆ మందిరమే దేవుని గృహము. ఆ మందిరంకు నువ్వు వెళుతున్నప్పుడు దేవుడు నిన్ను అడుగుతున్నాడు, స్వస్థపరచబడగోరుతున్నావా అంటున్నాడు. అంటే నువ్వు విడుదల పొందాలని ప్రాముఖ్యతతో ప్రత్యేకంగా ఈ రోజు ఖచ్చితంగా నాకు కార్యము జరగాలి, నాకు మార్గములు తెరవబడాలి, అది నా ఉద్యోగరీత్యా కానీ, అది నా గర్భఫలము కానీ, అది నా ఇంటి విషయంలో ఏదైనా సరే, నా జీవిత విషయంలో నాకు విడుదల ఖచ్చితంగా కావాలి అని ఎప్పుడైతే నీ హృదయంలో వాంఛతో నువ్వు ఎప్పుడైతే దేవుని చూస్తావో ఆ వాంఛను, ఆశను దేవుడు చూస్తాడు. నీవు విడుదల పొందగోరుతున్నావా అని అక్కడ అక్కడ కూడా దేవుడు వాక్యానుసారంగా నిన్ను అడుగుతాడు. అప్పుడు హృదయపూర్వకంగా నీవేమనాలంటే నేను విడుదల పొందగోరుతున్నాను అనాలి. ఎందుకు అనాలంటే నీవు ఆ స్థితిలో పడి ఉండుట ఆయన చూస్తున్నాడు కాబట్టి అడుగుతున్నాడు. నీవు బహుకాలముగా నీవు అప్పులలో ఉన్నావు, రోగం మధ్యలో, సమస్యల మధ్య ఉన్నావు, సమాజంలో వెక్కిరింత పాలవుతున్నావు, నీ జీవితం అంతా నాశనం అయిపోతుంది. కాబట్టి నీవు దేవుడి మందిరంకి వెళ్ళినప్పుడు దేవుడు నిన్ను చూస్తున్నాడు, నిన్ను చూసి అడుగుతున్నాడు, నువ్వు విడుదల పొందగోరుతున్నావా? ఇదిగో నువ్వు సహాయం పొందగోరుతున్నావా? ఇదిగో నిన్ను దీవించాలనుకుంటున్నావా? ఇదిగో నేను నీకు ఇవ్వాలనుకుంటున్నావా అన్నప్పుడు మనం ఏమనాలి? ఎస్ అని హార్ట్ఫుల్గా అనాలి, హృదయపూర్వకంగా అనాలి. హృదయపూర్వకంగా అన్నప్పుడు దేవుడు అడిగాడు కదా ఆయన. అంటే అక్కడ ఎవరిని అడిగాడు దేవుడు? మనం చూసుకున్నట్లయితే విడుదల ఎవరైతే పొందగోరాలనుకుంటున్నారో, ఆశీర్వాదం ఎవరైతే ఖచ్చితంగా నాకు కావాలనుకుంటున్నారో, క్షేమం ఎవరైతే దేవుడి సన్నిధిలో దొరుకుతుందిగో నాకు కావాలని ఆశపడుతున్నారో వారి వాంఛను దేవుడు, వారి హృదయాన్ని దేవుడు చూశాడు. చూశాడు కాబట్టి దేవుడు పొందగోరుతున్నావా అని అడిగాడు కదా. అంటే మనం అందరిలా మందిరానికి వెళ్తున్నాం వస్తున్నాం అని అంటే వెళ్తున్నా వస్తున్నావు, నేను ఆరాధించమని ఆరాధిస్తున్నావు, నీకున్న దాన్ని బట్టి నీవు నన్ను అడుగుతున్నావా?
కదా. నీవు స్వస్థపరచగోడు గోరావా? నువ్వు బాగుపడాలనుకుంటున్నావా? ఇంతే నా బ్రతుకు అనుకుంటున్నావా? ఇదేలే నా బ్రతుకు, మందిరానికి వెళ్తున్నాను వస్తున్నాను అనుకుంటున్నావా? ఇదే ఇలాంటి ఇదే విధంగా ఉంటావు. నీ హృదయంలో ఏ వాంఛ ఉంది అది నేను ఎరుగుతాను, దానిని నేను నీకు తీరుస్తాను. ఇది నా ఇది నీ ఇది నా ఇల్లు, ఇది దేవుని మందిరమే కాదు, ఇది దేవుని యొక్క ఇల్లు. అంటే నేను ఉండే స్థలము, నేను ప్రవేశించే స్థలము, నేను నివసించే స్థలము, నా మహిమ అధికంగా ఉండే స్థలము. ఈ స్థలానికి నువ్వు వస్తున్నావు, నువ్వు ఎలా ఉన్నావు మరి? అందుకే బహుకాలంగా పడి ఉన్న స్థితిని చూస్తున్నాను నేను, నిన్ను రప్పిస్తున్నాను, కానీ విడుదల పొంద గోరతలేవు నువ్వు. గొర్రెల ద్వారము అని అంటున్నాం కదా. కాబట్టి అక్కడ ఆ నీటిని కదిలించేప్పటి వరకు నుంచి ఎవరో ఒకరు నీటిలోకి వెళ్తున్నారు. ముప్పది ఎనిమిది సంవత్సరాల నుంచి పడి ఉన్న తన్ని దగ్గరకు దేవుడు వచ్చాడు. ఆ వాంఛను చూసి మనం ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని కష్టాలలో ఎన్ని బాధలలో ఉన్నాను పర్వాలేదు, మన దేవుడు మనల్ని చూస్తున్నాడు, మన యొద్దకు వస్తున్నాడు. మనము తప్పకుండా విడుదల పొందగోరుతున్నాము అని ఆయనకు తెలియాలి. తప్పకుండా మనల్ని మన హృదయ వాంఛ ఎరిగిన దేవుడు, హృదయాలను పరీక్షించిన దేవుడు తప్పకుండా తీరుస్తాడు కదా. కోనేటిలోకి దిగక ముందే దేవదూత వచ్చి నీటిని కదిలించినప్పుడు కాదు, యేసు ప్రభుల వారు స్వయంగా వచ్చి ఆ వ్యక్తిని లేపినట్టు చూస్తున్నాం మనం. మనము కూడా పడి ఉన్న స్థితిని బట్టి యేసు ప్రభుల వారు చూస్తాడు. బాగుపడాలి అనుకుంటే ఉన్న వారికే కార్యములు జరుగుతాయి, మాకు కావాలనుకున్న వారికే జరుగుతాయి. అందరము అనుకుంటాం, కానీ హృదయాన్ని దేవుడు చూడాలి కదా. దేవుడు హృదయాన్ని చూడాలి. తప్పకుండా మందసములోకి మొదటగా వెళ్ళాలి, మందిరంలోకి మొదటగా వెళ్ళాలి, ప్రతిదానికి మొదటి స్థానం ఇవ్వాలి. దేవునికి మొదటి స్థానం ఇస్తే దేవుడు ఉన్నతముగా మొదటి స్థానము నీకు ఇస్తాడు. మొదటి స్థానం మొదటిగా దుంకాలి, మొదటిగా దూకాలి అనుకున్నాడు కదా ఆ వ్యక్తి. ఆ వ్యాధి గల వ్యక్తి మొదటిగా కదిలింపబడ్డప్పుడే నేను వెళ్ళాలి ఆ కోనేటిలోకి అనుకున్నాడు. వెళ్ళలేకపోయాడు అతని స్థితిని బట్టి. అతని దేవుడు వెళ్ళేట్టు చేశాడు. మనము కూడా దేవుడి సన్నిధికి మొదటగా వెళ్ళాలి. మొట్టమొదటిగా దేవుడి పనులలో పాల్గొనాలి. మొదటి అవకాశం దేవునికి ఇవ్వాలి, మొదటి ప్రిపరేషన్ దేవునికి ఇవ్వాలి. అప్పుడు తప్పితే మన జీవితాలలో మొదటి స్థానమును మనం పొందుకోలేము. కాబట్టి మొదటిగా దేవుణ్ణి చూడు, మొదటిగా దేవుణ్ణి ప్రార్థించు. నీ వాంఛను, నీ హృదయ వాంఛను దేవుడు తీరుస్తాడు. నీవు బాగుపడాలనే ఆశను దేవుడు చూస్తాడు. ఆయన నిన్ను విడిపిస్తాడు, ఆయన నిన్ను రక్షిస్తాడు, ఆయనే నీ హృదయ వాంఛను తీరుస్తాడు. దేవుని మందిరంకు, దేవుని ఇంటికి వెళ్తున్నప్పుడు ఆయన దగ్గర ఉన్నవన్నీ నీయే. నువ్వు పొందుకుంటే ఆయన దగ్గర ఉన్నవన్నీ నీకు ఇస్తాడు. నువ్వు కావాలనుకుంటే అది హృదయపూర్వకము. ఇవన్నీ నాకు ఇస్తాడా అనే ప్రశ్నొద్దు. ఎవైనా నాకు ఇయ్యగలడు ఆయన. నా కొరకు సమస్తము చేయుటకు ఆయన సామర్థ్యుడు. ఏదైనా నా జీవితంలో జరగాలంటే ఆయన ఒక్కడే సెలవు ఇవ్వాలి, అప్పుడు మాత్రమే నాకు జరుగుతుంది అని దేవుడి సన్నిధిలో మనం మొరపెట్టాలి. అందుకే దేవుడు నీవు లేచి నీ పరిపెత్తుకుని నడువు అన్నాడు వాణ్ణి. నీటిలోకి దిగకముందే అనగానే పరిపెత్తుకొని పరిగెత్తసాగాడు. దేవుడు ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు, నువ్వు స్థితి నుంచి లే, ఇదిగో నీవు లే, నీవు నడవగోరుతావు, ఇదిగో నడుస్తావు నీవు, నువ్వు లే, నీ అప్పుల నుంచి లే, నీ అనారోగ్యం నుంచి లే, నీ సమస్యల నుంచి లే, నీ స్థితిగతిని మార్చుటకు నేను సిద్ధంగా ఉన్నాను, నువ్వు లే అన్నప్పుడు నీవు కూడా చురుగ్గా ఆలోచించి దేవుడి సన్నిధిలో చురుగ్గా నిలబడగలుగుతావు. నీవు నీ స్థితిని ఆగిపోయావేమో, ఏ పనిలో ఆగిపోయావో, నీ జీవితంలో ఏది ఆగిపోయిందో దానిని పరిగెత్తిస్తాడు దేవుడు ఒక్క స్వరముతో. చూడు, ఇది మాట నీ కొరకి, నువ్వు పరిగెత్తగలుగుతావు ఆశీర్వాదంలో, ఐశ్వర్యంలో, దీవెనలో, ఆరోగ్యంలో, క్షేమములో. దేవుని మాటకు లోబడు, మొదటి స్థానం ఆయనకిచ్చి చూడు, బాగుపడగోరు. దేవుడు తప్పకుండా నిన్నే చూస్తాడు. ఆ దేవుని ఇంటిలోనే నీకు ఆనందం, విడుదల దొరుకుతుంది. అప్పుడే నీవు దేవుడి సన్నిధిలో ఉన్నతమైన వ్యక్తిగా నిలబడగలుగుతావు, నిలబడగలుగుతావు కూడా. ఇటు మాటలు దేవుడు మన ఆత్మను దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.